SPURTHI INDIA NEWS కు స్వాగతం. బులెటిన్ లోకి వెళ్లే ముందు మన ఛానల్ ను ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోగలరు.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మనుగురులోని ఆర్టీసీ డిపోలో మేనేజర్ శ్యాంసుందర్పై డ్రైవర్లు, కండక్టర్లు ఆందోళనకు దిగారు. మహిళా కండక్టర్లతో సహా ఉద్యోగులను అసభ్య పదజాలంతో దూషిస్తున్నారని ఆరోపిస్తూ డిపో ఎదుట ధర్నా చేపట్టారు. ఉద్యోగులు తెలిపిన వివరాల ప్రకారం రెండు రోజుల క్రితం డిపో పరిధిలో చోటు చేసుకున్న రెండు ఘటనలకు సంబంధించి తమ తప్పు లేకపోయినా డిపో మేనేజర్ మహిళా కండక్టర్లను దుర్భాషలాడడమే కాక అవమానకరంగా ప్రవర్తించాడని ఆరోపించారు. కనీసం వివరణ చెప్పుకునే అవకాశం కూడా ఇవ్వకుండా తిడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. మహిళా ఉద్యోగుల పట్ల ఇలాంటి అసభ్యకర వ్యాఖ్యలు అసహ్యం అంటూ కార్మిక సంఘాల ఆధ్వర్యంలో నిరసనకారులు నినాదాలు చేశారు. డిపో మేనేజర్పై తక్షణ చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ నేపథ్యంలో వివరణ కోరిన ఆర్టీసీ అధికారులు డిపో మేనేజర్ శ్యాంసుందర్ నుండి సమాధానం పొందారు. ఆయన తనపై వచ్చిన ఆరోపణలను ఖండిస్తూ ఉద్యోగ ధర్మం గురించి మాత్రమే వివరించాను, నా మాటలను మహిళా కండక్టర్లు వక్రీకరిస్తున్నారు అని స్పష్టం చేశారు. అయితే ఉద్యోగులు క్షమాపణ చెప్పాల్సిందేనని పట్టుబట్టడంతో యూనియన్ నాయకుల సమక్షంలో అధికారులు మహిళా ఉద్యోగులతో చర్చలు కొనసాగిస్తున్నారు. ఈ సంఘటనతో డిపో పరిసరాల్లో ఉద్రిక్త వాతావరణం నెలకొంది. దీనికి సంబంధించి ఉద్యోగులు, ఆర్టీసీ డిపో మేనేజర్ వాదనలు భిన్నంగా ఉన్నాయి. వారు మీడియాతో మాట్లాడిన బైట్లు చూద్దాం.
నేను మణుగూరు డిపోలో కండక్టర్గా వచ్చాను. కొత్తగా జాయిన్ అయ్యాను. జూన్లో జాయిన్ అయ్యి వన్ మంత్ అవుతుంది. ఈ రోజు నేను డే అవుట్ ఖమ్మం వెళ్తున్నాను. ఈకేఆర్ వన్ డ్యూటీకి వెళ్తుంటే ఇంకా మేము బస్ స్టాండ్లోంచి బస్సు స్టార్ట్ అయ్యి అంబేద్కర్ సెంటర్ కూడా దాట టీడీపీ సెంటర్ కూడా దాటలేదు. ఒక ప్యాసింజర్ ఎక్కి లక్ష్మీపురం స్టేజ్లో ఆపమని అడగా, లక్ష్మీపురం స్టేజ్ లేదు, మోరంపల్లి బంజర టికెట్ ఇస్తాను అన్నాను. అంటే ఆ ప్యాసింజర్ లేదు, మీరు ఖచ్చితంగా లక్ష్మీపురం స్టేజ్లోనే ఆపాలి, మేము రోజు వచ్చి వెళ్తూ ఉంటాం అని అన్నారు. ఆ విషయం నాకు తెలియదు. లక్ష్మీపురంలో రిక్వెస్ట్ ఆపున్న విషయం కూడా నాకు తెలియదు. నాకు కొత్తగా జాయిన్ అవ్వడం వల్ల, నాకు తెలియకపోవడం వల్ల నేను ఇవ్వనని చెప్పే లోపల ఆ ప్యాసింజరు నా మీద అరిశారు కూడా. అరిసి నువ్వేమనుకుంటున్నావు, నువ్వు ఉద్యోగం తీసి పడేస్తాను, ఆ డ్రైవర్ ఉద్యోగం కూడా తీసి పడేస్తాను, ఏమనుకుంటున్నారు అనేసి నన్ను తిట్టాడు. తిట్టిన తర్వాత ఎమ్మటే డిఎం సార్కి ఫోన్ చేశారు. డిఎం సార్కి ఫోన్ చేసి ఇట్లా లక్ష్మీపురం స్టేజ్ ఆపమంటే ఆపట్లేదు మీ డ్రైవర్ కండక్టర్ అనేసి చెప్పారు. చెప్పి ఆ ఫోన్ నాకు ఇచ్చారు. నాకు ఇస్తే నేను ఆ ఫోన్ మాట్లాడుతుంటే ఆ ఫోన్ అసలు సిగ్నల్ లేదు, ఏం లేదు. నేను సార్తో మాట్లాడలేదు, డిఎం సార్తో. డిఎం సార్తో మాట్లాడకుండా పెట్టేస్తే మళ్ళీ మురళీ సార్ ద్వారా మళ్ళీ మురళీ సార్కి ఫోన్ చేసి నన్ను ఫోన్ చేయమని చెప్తే నేను మురళీ సారు దగ్గర డిఎం సార్ నెంబర్ నా దగ్గర లేదు. డిఎం సార్ నెంబర్ తీసుకొని డిఎం సార్కి అశ్వాపురం రాకముందే ఫోన్ చేసి మాట్లాడితే అసలు నేను చెప్పేది వినిపించుకోకుండా నువ్వెంత, నీ బతికెంత, నేను ఉద్యోగం ఇవ్వకపోతే నీ జీవితం ఉండేదా నీకు, ఆ ఏమనుకుంటున్నావు, నువ్వు నేర్చుకోవాలి, ఆ స్టేజ్లు అవన్నీ ఉంటే ప్యాసింజర్ల గురించి ఏమనుకుంటున్నావు నువ్వు, అది ఇదని ప్యాసింజర్ చెప్పిన మాటలు విని ఒక కండక్టర్ నన్ను చూడకుండా, కొత్త అమ్మాయినని కూడా ఆలోచించకుండా నా నీ బతుకెంత అనేసి అన్నారు. ఈ విషయంలో నేను చాలా బాధపడ్డాను. ఇక్కడ ఇక్కడ నుంచి కూడా నాకు కొత్త కాబట్టి, నాకు తెలియదు కాబట్టి ఒక మాట నువ్వు ఆపమ్మా అని ఉంటే, లక్ష్మీపురంలో మనకి రిక్వెస్ట్ స్టేజ్ ఉంది, మీరు ఖచ్చితంగా ఆపాలని డిఎం సార్ నాతో చెప్పుంటే అయిపోయేది. కానీ నా నువ్వెంత, నీ బతుకెంత, నేను ఉద్యోగం ఇవ్వకపోతే నీ జీవితం ఉండదు, ఆ నువ్వు ఎన్నిసార్లు వచ్చి బతిలాడితేనే నేను ఉద్యోగం ఇచ్చా అనేసి మాట్లాడారు. అదే నాకు బాధ అనిపిస్తుంది. ఒక ప్యాసింజర్తో దృష్టిగా మేము ప్రవర్తిస్తే ప్యాసింజర్లు ఏమన్నానంటే మమ్మల్ని అనొచ్చు. మేము ఏమనక ముందు రిక్వెస్ట్ ఆప్ అక్కడ లేదు కాబట్టి మేము ఆపనన్నందుకు వాళ్ళు అసలు మేము ఏం మాట్లాడుతున్నాం వినిపించుకోకుండా బ్రతుకుల గురించి ఎంచడం నాకు నచ్చలేదు సార్. బ్రతుకుల గురించి ఎంచొద్దు. ఈ ఉద్యోగం మా నాన్నది, తోకల వెంకటేశ్వర్లు. మా డాడీ రెండు వేల పదిహేడులో కుక్క కరిసి చనిపోయారు. ఆయన ఉద్యోగం నాకు జూన్ జూన్లో ఇచ్చారు. జూన్లో ఇస్తే జూన్ పదమూడో తారీఖు నేను జాయిన్ అయ్యాను. జాయిన్ అయిన తర్వాత ఇప్పుడు ఒక నెల అవుతుంది నేను జాయిన్ అయ్యి. అలాంటప్పుడు నాకు ఎలా తెలుస్తాయి, ఏ ఏ స్టేజ్లో ఏంటో నాకు తెలియవు. అలాంటప్పుడు నిదానంగా చెప్పి ఆపమ్మా, అక్కడ స్టేజ్ స్టేజ్ లేదు కానీ రిక్వెస్ట్ ఆపొచ్చినప్పుడు నువ్వు ఆపితే బాగుంటుంది అనేసి అన్న ఒక మాట బాగుండేది. కానీ బతుకుల గురించి నీ బతుకెంత నువ్వెంత అనేసి మాట్లాడడం నాకు కరెక్ట్గా నచ్చలేదు. నాకు ఇది చాలా బాధ అనిపిస్తుంది. ఎవరినైనా సరే ఇలా అనకూడదు. ఏ కండక్టర్నైనా నిజం తెలుసుకోకుండా ఇలా దూషించడం కరెక్ట్ కాదని అనుకుంటున్నాను. అది.
నా పేరు ఎస్రమాదేవి. మణుగూరు డిపోలో గత పద్దెనిమిది సంవత్సరాల నుంచి నేను ఇక్కడే పనిచేస్తున్నా. నా జాయినింగ్ ఇక్కడే. అప్పటి నుంచి ఎంతో మంది డిఎంలు చూసాం, కానీ ఇటువంటి డిఎంని మేము ఇంతవరకు చూడలేదు. ప్రతి విషయంలో కూడా ప్యాసింజర్ స్టేట్మెంటే ఆయన ఆధారం చేసుకుంటున్నారు. కానీ ఇటు కండక్టర్ల సైడ్ నుంచి కానీ డ్రైవర్ల సైడ్ నుంచి కానీ ఏమొస్తుంది ఏంటి వాళ్ళని పిలిచి విచారించడం అనేది లేదు. వాళ్ళు చెప్పిన దాన్ని బట్టి వీళ్ళు మా మీద చర్యలు తీసుకోవడం, లేదంటే ఇంక్రిమెంట్లు పోస్ట్ పోన్ చేయడం, డిపోలు మార్చడం, ఇలాంటివన్నీ చేసి బాగా వేధిస్తున్నారు ఈయన. మళ్ళీ ఈ డిఎం గారి వైఖరి మాత్రం మార్చుకోవాలి. ఈ ఈ లీవుల విషయంలో కూడా ఆడవాళ్ళకి ఆ, ప్రకృతి రీత్యా ఉన్నటువంటి సమస్యల మీద కూడా మాకు సెలవులు ఇవ్వట్లేదు. ఆ విషయంలో కూడా మేము చాలా సఫర్ అవుతూ ఉద్యోగాలు చేస్తున్నాం. ఒక మా లేడీ సిఐ గారు ఉండి కూడా ఆవిడ కూడా అర్థం చేసుకోలేకపోతుంది మా ప్రాబ్లమ్స్ ని. లేడీస్ విషయం అన్నా సరే ఆవిడ అర్థం చేసుకోకుండా ఏమైందమ్మా వెళ్ళండి అన్నట్టు మాట్లాడుతున్నారు. చాలా దారుణంగా ఉంది మా పరిస్థితి. ఇటువంటి పరిస్థితుల్లో మేము ఉద్యోగం చేయడం అనేది చాలా బాధాకరంగా ఉంది మాకు. ప్రతిరోజు ఒక యుద్ధం చేయడమే అవుతుంది. ఇటు ప్యాసింజర్లతో జీరో టికెట్లతోటి, ఇటు కారు యాజమాన్యం వేధింపులతోటి చాలా మేము ప్రశాంతంగా డ్యూటీ చేయలేకపోతున్నాం. ఓ ప్యాసింజర్ కంప్లైంట్ ఇస్తే కాన్ఫరెన్స్ కలపడం, మాట్లాడేయడం, దాన్ని రికార్డ్ చేయడం, ఇక్కడికి వచ్చి మళ్ళీ వాళ్ళు వాళ్ళు చెప్పిన దాన్నే ఇవ్వడం, మాట్లాడతాం తప్ప మేము చెప్పింది ఏది వాళ్ళు పట్టించుకోవట్లేదు. అందువల్ల ఈ మేము ఇటువంటి పరిస్థితుల్లో కూడా తట్టుకొని, మా శాలరీస్ చాలా తక్కువ కాబట్టి మా ఆర్థిక పరిస్థితుల దృష్ట్యా మేము కార్పొరేషన్ ని కూడా దృష్టిలో పెట్టుకొని పండగల రోజు కూడా మేము ఆడవాళ్ళం అయ్యి డీడీలు చేసుకుంటా డిపోని నడుపుతున్నాం. ఇది మా సంస్థ కాబట్టి మేము నడిపించాలి అనే ఉద్దేశంతో చాలా మంది ఆడపిల్లలు ఈ డిపోలో అయితే ఎక్కువ శాతం ఆడపిల్లలమే డీడీలు చేస్తాం. కావాలంటే కంట్రోలర్లు కూడా అడగండి, ఎన్ని బస్సులు అవుతాయో తెలియదు. దీనిలో కూడా మేము చాలా మానసికంగా చాలా వేదనకి గురవుతూ డ్యూటీలు చేస్తున్నాం. కాబట్టి ఈ డిఎం గారి వైఖరి, ఈ ఇక్కడ ఉన్నటువంటి సూపర్వైజర్ల వైఖరి మార్చుకోవాలి. కనీసం మేము ఆపరేషన్ చేయించుకోనండి, నేను మూడు నెలలు అయింది. డ్యూటీ లైట్ డ్యూటీలు వేయమని బతిలాడినా సరే వేయట్లేదు. మేము హార్డ్ డ్యూటీలకే వెళ్ళాల్సి వస్తుంది. పెద్ద ఆపరేషన్ అయింది, అయినా సరే మేము డ్యూటీలు మార్చమని అడిగినా మారట్లేదు. ఇక ఎందుకు వాళ్ళని అడిగి ఇబ్బంది పెట్టడం అని మా డ్యూటీలు మేమే వెళ్తున్నాం, మేము చేసుకుంటున్నాం అండి.
నిన్న నిన్నటి రోజునండి double four seven nine bus ఏడు గంటల ఇరవై ఐదు నిమిషాలకు ఇక్కడ మన మణుగూరు నుండి బయలుదేరింది. ఆ బస్సు లోపల ఒక ప్యాసింజరు టీడీపీ సెంటర్ మణుగూరులో ఎక్కి అతను లక్ష్మాపురం వెళ్ళాలి. అతడు టికెట్ మాత్రం మోరెంపల్లి బంజారా అరవై రూపాయలు ఇచ్చి తీసుకొని, అక్కడ యాక్చువల్లీ ఎక్స్ప్రెస్ బస్సుకు స్టాప్ లేదు, అయినా అతడు లక్ష్మాపురంకు దిగాల. అక్కడ రిక్వెస్ట్ స్టాప్ పెట్టాము. ఎందుకంటే మనకు ఇంతకుముందు ఎమ్మెల్యే గారు గౌరవనీయులైన మన పినపాక ఎమ్మెల్యే పాయం వెంకటేశ్వర గారి రిప్రజెంటేషన్ తోటి మనం ఏం చేశామంటే ఈ లక్ష్మాపురము తొగ్గూడెం రెండు దిక్కులో కూడా రిక్వెస్ట్ స్టాప్లు పెట్టడం జరిగింది. అక్కడ మనం బోర్డులు కూడా పెట్టడం జరిగింది. గత ఆరు నెలలుగా మనం డ్రైవర్ కండక్టర్లకు అందరికీ కూడా చెప్పడం జరిగింది, అక్కడ ఖచ్చితంగా బస్సు ఆపాలి, ప్యాసింజర్లను దించాలని చెప్పడం జరిగింది. అది అందరూ కూడా చేస్తున్నారు, ఎక్కడ ఒకరు ఇద్దరు చేయడం లేదు. అది నిన్న దానిలో భాగంగానే ఆ ప్యాసింజరు, సార్ వీళ్ళు ఆపడం లేదు, వేరే వాళ్ళు ఆపేవారు, వీళ్ళు ఇద్దరు ఆపుతలేరు అని అంటే అని నాకు ఫోన్ చేశారు. అప్పటికే ఆ స్టేజ్ దగ్గరికి వస్తుంది, ప్యాసింజర్ కంగారు పడుతూ డ్రైవర్ను ఆపు ఆపు అని ఫోన్లో నాకు ఫోన్ చేసి అడుగుతూనే ఉన్నాడు. డ్రైవర్ నువ్వు ఎవరికి చెప్పుకుంటావో చెప్పుకో, నేను ఆపనని ఆయన అంటున్నాడు. నేను అన్న డ్రైవర్ తోటి మాట్లాడకు బాబు, నా ఫో డి మీ డిఎం మాట్లాడతారంటే కూడా డ్రైవర్ ఫోన్ తీసుకోవడం లేదు. దాంతో మీరు డ్రైవర్ దగ్గరికి వెళ్ళకండి అని ఎయిర్ బస్ డ్రైవరు కండక్టరు మన డిపార్ట్మెంట్ వారు ఉంటారు, ఆ మేడం మన ఎవరు ఉన్నారో వాళ్ళకి ఇవ్వండి అని చెప్పాము. చెప్తే అతడు కండక్టర్కి ఇవ్వడం జరిగింది. కండక్టర్ ఫస్ట్ ఆమె ఫోన్ తీసుకోలేదు, తర్వాత తీసుకున్నది. ముందుగా ఆమె ఏం పేరమ్మా నీదని అడగడం జరిగింది. ఆమె పేరు నేను చెప్పలేదు. చెప్పకుండా ఆమె అలాగనే సైలెంట్ ఉంటే ముందు ఆయన దించండి అమ్మ, స్టేజ్ దాటుతుందట, ముందుగా మీరు చేయవలసింది అతడు టికెట్ తీసుకున్న ప్యాసింజరు అతను ముందుగా అతన్ని దించండి, స్టేజ్లో దించి ఆ తర్వాత మీరు నాతో మాట్లాడండి అమ్మా, ఆ పని చేయండి అంటే ఆమె ఫోన్ కట్ చేసేసింది. దించారు. తర్వాత ఆ ప్యాసింజర్ని తెలుసుకుంటే దించారని చెప్పారు. తర్వాత ఒక పావు గంట తర్వాత మళ్ళీ ఈ కండక్టర్ గారు ఫోన్ చేయడం జరిగింది. నాకు ఫోన్ చేస్తే సార్ నా మిస్టేక్ ఏమున్నదని అడిగింది. అని అంటే మిస్టేక్ ఏమో అంటే మీరు ఒక బస్సుకు సూపర్వైజర్ అమ్మ, కండక్టర్ అంటే బస్సుకు సూపర్వైజరు, ప్రయాణికులు కోరిన చోట మీరే బెల్లు కొట్టి ఆపాలి, డ్రైవర్ కాదు. మీరు ఆపమన్న చోట వాళ్ళు ఆపితే మీరే కమాండింగ్గా ఉండాలి. మీరు అలా చేయకపోతే ఈ ప్రయాణికులకు ఇబ్బంది అవుతుంది. రోజు ఇలా ఫోన్లు వస్తూనే ఉంటాయి. నిన్న ఒకటి ఇన్సిడెంట్ జరిగింది కదా, ఏటున్నారం రూట్లో జ్ఞానంపేట దగ్గర ఒక ఆదివాసీ అమ్మాయిని కాలేజ్ స్టూడెంట్ను రెండు కిలోమీటర్ల దూరం తీసుకెళ్ళి మన కండక్టర్ ఆపితే అది న్యూస్లో వచ్చింది, పేపర్లు అన్నీ వచ్చింది. ఇప్పుడు అన్ని సంఘాల వాళ్ళు కూడా కండక్టర్ మీద చర్య తీసుకోమని నాకు ఫోన్లు చేస్తున్నారు. మరి ఆ పరిస్థితులు అయితే మన ఉద్యోగాలు కూడా పోతాయమ్మా. మీరు కొత్తగా జాయిన్ అయ్యారు, మీరు భవిష్యత్తు ఉన్నది, మీరు అలా చేసుకోకండి. ప్యాసింజర్ల జీవనాధారం, మరి ప్రయాణికులు లేకుండా సంస్థ లేదు. మీరు ప్రయాణికులకు అనుకూలంగా వాళ్ళు అడిగ కోరిన చోట దించాలి, మనం ఎక్కించుకోవడమేమో బస్సు ఎక్కించుకోవడము దించడమే కోరిన చోట చేయాలి మనము. కాబట్టి ఆ ప్రతి మీరు గమనించి చేసుకోవాలి ఉద్యోగం, అంతే తప్ప మనం మరి అది చేయకూడదమ్మా. ఇలా ఉంటే ఇబ్బందుల పాలవుతుంది, మన ఉద్యోగానికే ఇబ్బంది అని చెప్పడం. దాన్ని ఆమె నా ఉద్యోగం తీసేస్తారు, నా ఉద్యోగం పెట్టించిన వక్రీకరిస్తూ ఏదో ఒక వేరే భాష వాడుతూ ఆమె ఇబ్బందికరంగా వైరల్ చేయడం జరుగుతుంది. ఇది ఎంత మాత్రం సబబు కాదు, జరిగిన విషయం ఇది.